మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని పలు వార్డులలో మున్సిపల్ ఎన్నికల ప్రచారం నిర్వహించిన మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, మాజీ ఎంపీ మాలోత్ కవిత, మాజీ ఎమ్మెల్యే బానోత్ శంకర్ నాయక్.
స్థానిక 11వ వార్డు భారాస అభ్యర్థి నెహ్రూ నాయక్, 36వ వార్డు అభ్యర్థి ముత్యం వెంకన్న ప్రచార రథాలను పార్టీ కార్యాలయం నుండి ప్రారంభించి అనంతరం వారు మాట్లాడారు. తప్పుడు హామీలు ఇచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అబద్ధాలు ఆడుతుంటే ఇక్కడ మిత్రపక్షాలను మోసం చేసి కాంగ్రెస్ డ్రామాలు ఆడుతుందని, మహబూబాబాద్ కేసముద్రం పైన గులాబీ జెండా ఎగురవేయడం ఖాయమని, కేసీఆర్ బహుమతిగా ఇస్తామని అన్నారు.
ఇక్కడ జిల్లా కేంద్రం సెక్రటరియట్, జిల్లా కార్యాలయంతో పాటు అన్ని శాఖలకు సంబంధించినటువంటి జిల్లా కార్యాలయాలు మహబూబాబాద్లో ఏర్పాటు చేయడం జరిగింది. మెడికల్ కాలేజీ పెట్టించడం జరిగింది, ఇంజనీరింగ్ కాలేజీ పెట్టించడం జరిగింది. అదేవిధంగా రోడ్ల డివైడింగ్ కార్యక్రమం కానీ, వెడల్పు కార్యక్రమం కానీ, మధ్యన అనేక రకాల కార్యక్రమాలు ఇక్కడ మానుకోట జిల్లా కేంద్రంలో పెడితే, మరి ఇప్పుడు 2 సంవత్సరాలుగా మీరు చూస్తా ఉన్నారు ఎంత అభివృద్ధి కుంటుపడిందనే విషయాన్ని మీరు అర్థం చేసుకుంటా ఉన్నారు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది, రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంది. మహబూబాబాద్ మున్సిపాలిటీలో ప్రధానమైనటువంటి సమస్యలు కోతుల బెడద, కుక్కల బెడద, దోమల బెడద, ఈ ప్రధానమైనటువంటి సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా శానిటైజేషన్
వార్డులో తమ్ముడు నాకు అన్న బాబాయ్ అన్న అవుతాడు. అన్న నెహ్రూ గారి గెలుపు కోసం వచ్చిన పెద్దలు శంకర్ నాయక్ గారికి, మన ఆప్తులు, మన అతిథి, అనుకోకుండా వచ్చిన అతిథి అన్న వివేక్ గారికి, తండ్రి స్థానంలో ఉండి పార్టీని ముందు నడుపుతున్న పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారికి, ముఖ్య కార్యకర్త సోదరులందరికీ, తమ్ముడు భీమా గారికి, మరి ప్రత్యేకంగా మీ అందరూ తెలుసు, అంటే మా మహిళా సోదరులందరికీ ఈ వార్డులో 11వ వార్డులో ఇంతకుముందు బాలన్న ఉండే, పాపం అనుకోండి ఆరోగ్యం బాగలేకపోవడం వల్ల తమ్ముడు శివ పార్టీ వెనంటే మంచి ఉన్నా ఆపతున్నా కూడా అందరూ కూడా వంశీ చాలా మంది పిల్లలు ఉన్నారు, ఆశించిన చాలా మంది పిల్లలు ఉన్నారు. బాలన్న ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల తను ఆయన స్థానం భర్తీ చేయడానికి తమ్ముడు శివ కూడా వెనంటే ఉండి పాపం తను కూడా ఆశించిన టికెట్, కానీ పార్టీ ఆదేశాలు ఏది ఇస్తే అదే విధంగా పనిచేసుకోవడానికి తను కూడా టికెట్ త్యాగం చేసిండు. మిగతా తమ్ముడు చాలా మంది త్యాగం చేసిండు. నిజంగా మనస్ఫూర్తిగా మీకు అభినందిస్తున్నా, ఎందుకంటే మీరు ముందు వచ్చినందుకు. మీకు ఎక్కువ చెప్పాల్సిన ఏం లేదు తల్లి, మీకు అన్నీ తెలుసు. పోయిన ఎమ్మెల్యే ఎలక్షన్లో కావచ్చు, ఎంపీ ఎలక్షన్లో మీరు అందరూ కూడా మహిళలు ఎక్కువ మంది వచ్చిన కాబట్టి చెప్తాను. కాంగ్రెస్ వాళ్ళు ఏమేమి చెప్పారో మీకు తెలుసు కదా, తెలుసా లేదా? కాంగ్రెస్లో ఏం చెప్పారు? ఇప్పుడు వచ్చిన ఆడవాళ్ళందరూ కూడా మా అమ్మాలకు
అండర్ బ్రిడ్జి గతంలో ఎట్లా ఉండే, ఇప్పుడు ఎలా ఉంది, అభివృద్ధి మీ కళ్ళకు కనబడుతుందా లేదా, దయచేసి మీరు ఆలోచించి ఓటేయాల. అలాగే ఇప్పుడు 2.5 సంవత్సరంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందో మీరు అడగవలసిన బాధ్యత మీ పైన ఉంది. అరే నువ్వు ఏం చేసినావు అని చెప్పేసి అభివృద్ధి అని చెప్పేసి మీరు ఓటు అడగడానికి వచ్చారు అని మా మహిళా సోదరి మళ్ళీ మొన్న 16లో పోతే గెదిమీరు అక్కడి నుంచి. కాబట్టి దయచేసి ఇక్కడ యువత, మంచి యువత ఉంది, మా అక్క చెల్లెలు ఉన్నారు, చాలా అద్భుతం. కోపాలు తోపాలు ఉండవద్దు. పార్టీ వచ్చినప్పుడు అంతా కలిసిమెలిసి ఉండాలి, సాధించాలి. మీరు.